ఈ అమ్మాయిని తెచ్చిపెట్టారు.
కానీ ఈ- ఈ- ఈమెతో పోలిస్తే ఆయన సీనియర్, గతంలో బరిలో దిగి తక్కువ ఓట్లతో ఓడిపోయిన వ్యక్తి, ఎక్కువ ఛాన్స్ అతనికే ఉందనుకున్న టైంలో ఎందుకు ఆ డెసిషన్?
నో డౌట్. అంటే కులంలోనే క్లాషెస్ వస్తున్నప్పుడు అందరూ కలిసి పనిచేయడానికి ఆల్టర్నేటివ్ మెజర్ అది.
హ్మ్.
ఇద్దరికి మురుగుడు గంజిని వీళ్ళిద్దరు ఒప్పుకోవాలా, మురుగుడు వాళ్ళ ఇది హనుమంతరావు గారు ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక ఆవిడ ఎవరో లేడీ ఉంది కదా అక్కడ, ఒప్పుకోలేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్. వాళ్ళ వర్గం. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒప్పుకోకపోవడం, ఇతనికి సహకరించట్లేదు.
హ్మ్.
మధ్య మార్గ పరిష్కారం కిందన ఈ అమ్మాయిని పేరు తెచ్చారనమాట.
హ్మ్. కానీ నారా లోకేష్ గతంతో పోలిస్తే ఒక బలమైన క్యాండిడేట్ గా మారారు అనేది, అంటే ఈసారి ఆయన పెట్టిన ఎఫర్ట్ కానీ ఇదంతా. అలాంటి టైంలో చిరంజీవి ఉంటే బెటర్ ఏమో, మురుగుడు లావణ్యని పెట్టి అన్న రాంగ్ స్టెప్ వేశారు.
అంటే అది మనం ఏం చెప్పలేము దాంట్లో, ఎందుకంటే బేసిక్గా ఎవరైనా అక్కడ ఒకటే కదా.
అది. హ్మ్.
ఇప్పుడు నారా లోకేష్ స్థాయి ముందు గంజాయి చిరంజీవి అయినా ఒకటే, మురుగుడు లావణ్య అయినా ఒకటే.
హ్మ్.
వాళ్ళిద్దరిలో కంపేర్ చేసినప్పుడు లావణ్య కంటే గంజి బెటర్ అయ్యి ఉంటారు.
బెటర్. అదే. అవును.
కానీ లోకేష్తో పోల్చుకుంటే ఇద్దరులో ఎవరైనా ఒకటే కదా.
హ్మ్.
లోకేష్ స్థాయి జాతీయ ప్రధాన కార్యదర్శి, ముఖ్యమంత్రి స్థాయి, ముఖ్యమంత్రి కొడుకు, ముఖ్యమంత్రి కావాల్సినోడు.
హ్మ్. పార్టీలో కొడుకు. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు అట్లా కాదు కదా, నియోజకవర్గ స్థాయికే కదా పరిమితం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా కంపేర్ చేయలేం.
హ్మ్. అంటే jagan ఫేస్ లేదంటే ఫ్యాన్ సింబల్, jagan ఫోటోతోనే ఏ నియోజకవర్గంలోనే గెలవాలని ఆలోచన అన్నా jagan గారికి ఉండి అలా చేస్తున్నారు.
నేను అట్లా అనుకోవట్లేదు. అతను అతను ప్లాన్ చేసుకుంటుంది ఒకటే, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి అనుకుంది, అంటే రెండు లక్షల ఓట్లు ఉన్నాయి అనుకుంటే లక్ష డెబ్బై ఎనభై వేల మందికి మన పథకాలు అందినాయి. పథకాలు అందిన వాళ్ళు కృతజ్ఞత చూపించరా?
హ్మ్.
అందరూ కాకపోయినా ఒక ఇరవై ముప్పై శాతం అవతల పార్టీ వాళ్ళకి కూడా ఇచ్చారుగా అందరికీ, అవతల వాళ్ళని తీసేయండి, తటస్థులు మనకు కృతజ్ఞత చూపించరా?
హ్మ్.
అది అక్కడ మళ్ళీ నాయకుడు నేను ఫేస్ చూసి వెళ్తారా పవన్ కళ్యాణ్ ఎన్నో ఇది. అదే జరిగితే రేపు పొద్దున ఇంకోటి ఎందుకు చేస్తాడు?
హ్మ్.